జోగులాంబ గద్వాల జిల్లా ఈడుగోనిపల్లిలో ఓ అభ్యర్థి అలసత్వం మరో అభ్యర్థికి అదృష్టంగా మారింది. హనుమాన్ ఆలయానికి దారి కోసం నగదు ఇచ్చేవారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవాలని గ్రామస్తులంతా నిర్ణయించుకున్నారు. సరస్వతి అనే అభ్యర్థి తొమ్మిది లక్షల ఎనభై ఐదు వేలు ఇచ్చేందుకు ముందుకు రావడంతో ఏకగ్రీవంగా మద్దతు తెలుపుతూ తీర్మానం చేసుకున్నారు. లక్ష రూపాయలు అడ్వాన్సుగా చెల్లించిన సరస్వతి ఏకగ్రీవమైందనే ఆనందంలో నామినేషన్ దాఖలు చేయలేదు. ఇదే క్రమంలో అదే ఊరికి చెందిన రాణి అనే మరో మహిళ నామపత్రాలు దాఖలు చేసింది. ఒకటే నామినేషన్ రావడంతో ఎన్నికల అధికారులు రాణిని ఏకగ్రీవ సర్పంచ్గా ప్రకటించారు. అవాక్కైన సరస్వతి భర్త పెద్ద మనుషులు తనని మోసం చేశారని ఆరోపిస్తున్నారు. పొలం తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చి ఒప్పందం చేసుకున్న తనకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
నా పేరు గవ్వల రాఘవేంద్ర, నా భార్య పేరు గవ్వల సరస్వతి. నన్ను ఊర్లో పేద మనుషులు అందరూ కలిసి ఏ గ్రామంలో ఏరుకున్నారు. తొమ్మిది లక్షల ఎనభై ఐదు వేలు ఏ ఏళ్ళపాట పడినాం. అందరం కలిసి పాట పేద మనుషులనే అయింది. అయినాక ఏమైందంటే ఇప్పుడు ఏమైందంటే ఒక తొమ్మిది లక్షలు పది లక్షలు ఏ గ్రామంలో సర్పంచ్ ఎంత పడతాడో అంటే ఊరి మీద ఐదో పదో ఎత్తి నా బాట చేయాలనుకున్నారు మా ఊర్లో పేద మనుషులు అందరూ కలిసి. ఎలుకున్నాక పేద మనుషులు నాకు మాట తప్పి పొద్దున్న ఏ రోజు నామినేషన్ చూపించినారు.